అదే అగ్గి తెగులు పనిచేసిద్ది. రెండు కంకులు రెండు సమానంగా రావడానికి పనిచేసిద్ది. అన్ని కంకులు కూడా కంకులు సమానంగా రావడానికి అగ్గి తెగులుకి వాటికి పనిచేసిద్ది. పొట్ట దశలో కొట్టుకోవాలి, చిరుపొట్ట దశలో.
ఇంకో వారంలో వస్తుందిలే పొట్ట.
ఆ సమయంలో కొట్టుకుంటే బాగుంటుంది. ఎకరాకు వచ్చేసరికి 400 గ్రాములు. రిజల్ట్ బాగుంటుంది.
ఎకరాకు 400 గ్రాములు.
నీళ్ళు లేని లిక్విడే ఇది, నీళ్ళ మందు, పొడి కాదు. మన పోలిరామ్ లాగా పొడి కాదు, నీళ్ళ మందు అనమాట.
ఏదైతేనే పడదాం ఒక 70 ఎకరా 400 అంటే.
రిజల్ట్ బాగుంటుంది. ఎకరాకు 400 రేటు కాదు, దాంట్లో ఉండే మందు రేటు వచ్చేసరికి 900 అట్టు ఉంటుంది.
ఎకరా 400 గ్రాములా? ఎకరా 900 వద్దా?
900, 950 అట్ట అయిద్ది.
ఇంకేం పని లేదు ఇంకా దాంతో ఇంకా.
ఇంకా దాంట్లో పురుగు మందు ఏదైనా కలుపుకుంటే పురుగు మందు కలుపుకోవచ్చు.
లాస్ట్ ఫైనల్ ఇంకా అది.
ఫైనల్.
పట్టు దిశలో పట్ట వచ్చిందని పాటిన పట్టు బాగా
కొట్టుకోవచ్చు. తర్వాత ఎన్ని వచ్చిన తర్వాత ఒకసారి కొట్టుకుంటే కూడా బాగుంటుంది అనమాట.
ఎన్నిసార్లు ఆడకూడదు అయ్యా, ఎన్నిసార్లు ఆడకూడదు.
సరే, చిరుపొట్ట దశలో ఒకసారి కొట్టు, బాగుంటుంది.
సిరిపొట్టు దశ.
సరే మరి, ఓకే బాయ్.
సరేనయ్యా, బాయ్.